భారీ వర్షాలకు విజయనగరం జిల్లా రాజాం మండలంలో పంట నష్టానికి గురైంది. ఒమ్మి గ్రామంలో పెసలు, మినుముల పంట నీట మునగడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ గ్రామంలోని పంట పొలాలను పరిశీలించారు. రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాజాం, సంతకటి, రేగిడి, వంగర మండలాల్లో గత 2 వారాలుగా కురుస్తున్నాయి. రైతులు అధైర్యపడొద్దని, పంట నష్టాన్ని సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తానని ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ హామీ ఇచ్చారు. పంట నష్టాన్ని అంచనా వేయాలంటూ అధికారులకు ఎమ్మెల్యే ఆదేశం ఇచ్చారు. పంట చేతికి వచ్చే సమయానికి కురిసిన వర్షాలకు పంట నాశనమైందని రైతులు ఆవేదన చెందుతున్నారు.
మాది రాజాం మండలం అండి, ఉమ్మి గ్రామం. అయితే అకాల వర్షం 2 వారాలండి. వర్షాల వల్ల పెసర, మినుము, జొన్న వేసాము. దీనికి ఏంటంటే మొలకలు వచ్చేస్తున్నాయి. దాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని మేము కోరుతున్నాం. ఎకరాకు వచ్చి 10 నుండి 15,000 రూపాయల వరకు ఖర్చు అయ్యింది. ఇప్పుడైతే మాత్రం ఎకరాకి ఓ 25,000 రూపాయలు లాస్ వస్తుంది. కౌలు రైతులు నేను తీసుకున్నది 7 ఎకరాలు కౌలుకు తీసుకున్నాను. 7 ఎకరాలకి 2 లక్షల రూపాయలు పెట్టుబడి తెచ్చాను. ఇప్పుడు దాని గురించి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాను.
పెసలు, మినుములు ఈ 2 వారాలుగా పడుతున్న వర్షాల వల్ల టోటల్గా నాశనం అయిపోయి రైతులందరూ కూడా కన్నీటి బాధలు చెప్పుకుంటున్నారు. ఇది ఇమ్మీడియట్గా.